హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి న్యూ ఇయర్ కానుకగా విడుదల చేయబోతున్నారు. మీకు ఈ పథకం రావాలంటే మీ దగ్గర ఈ కార్డు ఉండాల్సి ఉంటుంది. అలాగే ఈ పథకానికి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, అర్హతలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి మహాలక్ష్మి పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన అత్యంత కీలకమైన పథకాలలో మహాలక్ష్మి పథకం ఒకటి. ఈ మహాలక్ష్మి పథకం ద్వారా రాష్ట్రంలోని మహిళలకు మూడు ప్రధాన లాభాలు అందించనున్నారు. అందులో భాగంగా ప్రతి అర్హత కలిగిన మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు నేరుగా బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం, కేవలం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించడం, అలాగే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం ఈ పథకంలో ఉన్నాయి. ఇప్పటికే ప్రభుత్వం ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఫ్రీ బస్సు ప్రయాణాన్ని అమలు చేసింది. ఇక న్యూ ఇయర్ కానుకగా జనవరి పదో తేదీ వచ్చేలోపు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా అమలు చేసే దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అంటే కొత్త సంవత్సరంలో విడుదల చేయాలని చెప్పి మనకు సమాచారాలు వస్తున్నాయి. ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి మహిళలకు ప్రత్యేక మహాలక్ష్మి గుర్తింపు కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. సాధారణంగా ఈ పథకానికి అర్హత పొందాలంటే మహిళ తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారే ఉండాలి, కుటుంబానికి రేషన్ కార్డు ఉండాలి, కుటుంబ ఆదాయం ప్రభుత్వం నిర్దేశించిన పరిమితిలో ఉండే అవకాశం ఉంది. అలాగే మహిళ పేరు మీద లేదా కుటుంబ సభ్యుల పేరుతో బ్యాంక్ అకౌంట్ ఉండాలి. డాక్యుమెంట్ల విషయానికి వస్తే Aadhaar card, ration card, bank passbook, నివాస ధృవీకరణ పత్రం, అవసరమైతే ఆదాయ సర్టిఫికెటు వంటి పత్రాలు కావాల్సి వచ్చే అవకాశం ఉంది. వీటి ఒరిజినల్స్ ఉండాలి. అలాగే జిరాక్సులు కూడా తీసి పెట్టుకోండి. ఈ గుర్తింపు కార్డు పొందిన మహిళలకే మహాలక్ష్మి పథకం కింద ఉన్న మూడు ప్రయోజనాలు అందే అవకాశం ఉంటుంది. మహిళలకు ఆర్థిక భద్రత, స్వావలంబన కల్పించడమే ఈ మహాలక్ష్మి పథకం ప్రధాన లక్ష్యం. దీనికి సంబంధించిన అధికారిక నోటిఫికేషను, ఖచ్చితమైన రూల్స్ విడుదలైన వెంటనే పూర్తి వివరాలతో మరో వీడియోలో చెప్తాను.
సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.